Hi అండి, ఈరోజు మనం క్యాబేజీ ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది పదే 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఎక్కువగా మనం ఎగ్ ఫ్రై చేస్తూనే ఉంటాము. ఇలా ఒకసారి క్యాబేజీ మిక్స్ చేసి రెడీ చేయండి, సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒకసారి మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. ఆనియన్స్ ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తురుము వేసుకోవాలి. ఒక్కసారి ఇలాగా కలిపేసుకుందాము. క్యాబేజీ మగ్గే వరకు ఇలా మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. క్యాబేజీ ఆల్మోస్ట్ ఇంకొంచెం మగ్గితే క్యాబేజీ సరిపోతుందండి. బాగా సాఫ్ట్గా మగ్గే వరకు మనము మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి. మనం మూత పెట్టినా సరే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంకొక 2 మినిట్స్ మగ్గితే మనకి క్యాబేజీ ఉడికిపోతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. క్యాబేజీ బాగా మగ్గిపోయిందండి, సాఫ్ట్గా ఇలా మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసేసుకుందాము. ఎగ్ వేసాక ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఎగ్ కొంచెం మగ్గుతున్నప్పుడే కొద్దిగా పసుపు, ఈ కర్రీకి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. అలానే కొంచెం కారం వేసేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. ఈ స్పైసెస్ అన్నీ వేసాక ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎగ్ వేసాం కదా, ఇలా కొంచెం ఇలా బ్రేక్ చేస్తా ఫ్రై చేసేసుకోండి. అప్పుడు బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మసాలాలన్నీ బాగా చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయండి. చూసారు కదా, ఇలా బాగా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఫైనల్గా క్యాబేజీ ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.